రాష్ట్రంలో స్వయం ఉపాధిని ప్రోత్సహించేందుకు కొత్త పథకం ప్రారంభించనుంది. ముఖ్యమంత్రి ఉపాధి కల్పన హామీ కార్యక్రమం పేరుతో ఈ సరికొత్త పథకాన్ని ప్రకటించబోతుంది. దీనికి ఏటా మూడు వందల కోట్లు ఖర్చు చేయనుంది. ఈ పథకం కింద సేవ, తయారీ రంగంలో ఏటా కనీసం పదివేల కొత్త యూనిట్లు ఏర్పాటు చేస్తారు. ఒక్కో యూనిట్ ద్వారా కనీసం ముగ్గురికి ఉపాధి కలుగుతుంది. ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త లక్ష్యానికి అనుగుణంగా ప్రతి కుటుంబం నుంచి ఒకరిని తయారు చేస్తారు. దీనికి స్టేట్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రాం అమలు చేయాలన్నది cm chandrababu ఆలోచన. ఆ మేరకు రాష్ట్ర ఎంఎస్ఎంఈ డెవలప్మెంట్ కార్పొరేషన్ విధానాలను తయారు చేస్తుంది. ఈ యూనిట్లకు క్రెడిట్ లింక్డ్ సబ్సిడీ పథకాన్ని అమలు చేస్తారు. సేవా రంగమైతే గరిష్టంగా ఇరవై లక్షలు, తయారీ రంగ యూనిట్లకు యాభై లక్షలు బ్యాంకులకు రుణం ఇస్తారు. యూనిట్ ఏర్పాటైన మూడేళ్ల తర్వాత సబ్సిడీ అమలు చేస్తారు. కేంద్రం అమలు చేస్తున్న ప్రధానమంత్రి ఉపాధి కల్పన కార్యక్రమం మార్గదర్శకాలను దీనికి వర్తింపజేస్తారు. నిర్దేశిత వ్యవధి తర్వాత బ్యాంకు నుంచి తీసుకున్న రుణంలో గ్రామీణ యూనిట్లకు ఇరవై ఐదు శాతం, పట్టణ ప్రాంతాల్లోని యూనిట్లకు పదిహేను శాతం మొత్తాన్ని మార్జిన్ మనీ సబ్సిడీ ఇస్తారు. cm chandrababu పరిశీలించాక ఈ పథకాన్ని ప్రారంభిస్తారు.